ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ బ్రెయిన్ క్యాన్సర్. లగ్నంలో మనం అన్ని భావాల్ని కనెక్ట్ చేసుకుంటూ వెడుతూ ఉంటే లగ్న భావానికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కనెక్టివిటీ ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఒకటి శరీరము, తల అని చెప్పవచ్చు. ఆరు వ్యాధి, ఎనిమిది తీవ్రత, పన్నెండు హాస్పిటలైజేషన్ అని చెప్పి చెప్పుకోవాలి. ఒకటి ఫిజికల్ బాడీ, ఆరు రోగము, ఎనిమిది సీరియస్నెస్. అదేవిధంగా ట్వెల్త్ హౌస్ వచ్చేసరికి హాస్పిటల్ పాలవడం. ఇది ఇక్కడ మనం పరిశీలన చేస్తే వాయిస్ వినిపిస్తుందా అండి?
వినిపిస్తుందండి.
గురుగారు వినిపిస్తుంది సార్, ధన్యవాదాలు.
Okay okay thank you sir. లగ్నానికి ఆరో భావానికి రెండింటికి అధిపతి వచ్చేసరికి శుక్రుడే అయ్యాడు. చూడండి, వన్ అండ్ సిక్స్ లార్డ్ శుక్రుడు అయ్యాడు. ఒకటి శరీరము, ఆరు వ్యాధి. ఈ శుక్రుడు వచ్చేసరికి లగ్నాత్ అష్టమ భావంలో ఉన్నాడు. వన్ సిక్స్ ఎయిట్ హౌసెస్ అనేవి ఇక్కడ మనకి కనెక్టివిటీ ఏర్పడుతున్నాయి. వీళ్ళు నన్ను వేరొక పని ఉండి రెండు వేల ఎనిమిది మార్చి ఇరవైని కలిశారు. రెండు వేల ఎనిమిది మార్చి. అప్పుడు వేసినటువంటి రూలింగ్ ప్లానెట్స్ ఏమేమి ఉన్నాయి అంటే రాసుకోండి. ఇరవై మార్చి రెండు వేల ఎనిమిది ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లకి నేను టైం చార్ట్ తీసుకున్నాను.
టైం.
ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు.
ప్లేస్ నెల్లూరా గురువు గారు?
మరి నేను ఉండేది నెల్లూరే కాబట్టి నెల్లూరే తీసుకున్నా. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో నాది మ్యారేజ్ జరిగింది. అదే సంవత్సరం మార్చిలో నేను ఈ చార్ట్ తీసుకున్నాను. రూలింగ్ ప్లానెట్స్ దీంట్లో చూపిస్తాను నేను మీకు.
మార్చి ఇరవై రెండు వేల ఎనిమిది ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లకి టైం చార్ట్ వేస్తే లగ్నం చూడండి వచ్చింది కదా, మీకు చార్ట్ వచ్చింది కదా. ఇక్కడ చూడండి,
విజయవాడ పెట్టారు సార్, విజయవాడ పెట్టారు, నెల్లూరు పెట్టారు.
విజయవాడ వచ్చిందా? ఒక్క నిమిషం. చూడండి, లగ్నం వచ్చేసరికి మీనమైంది. రూలింగ్ ప్లానెట్స్ రాసుకోండి. రూలింగ్ ప్లానెట్స్ అంటే మనం ప్రశ్న వేసిన సమయానికి లగ్నాధిపతి, లగ్న నక్షత్రాధిపతి, చంద్రుడు ఏ రాశిలో సంచరిస్తున్నాడో ఆ రాశి అధిపతి, చంద్ర నక్షత్రానికి అధిపతి ఎవరో ఆయన, అండ్ డేలార్డ్. ఇక్కడ ఆ టైంకి నేను ఎర్లీ మార్నింగ్ సెవెన్కి వేసినప్పుడు లగ్నం వచ్చేసరికి మీనమైంది. దీని అధిపతి గురుడు. సో ఒక రూలింగ్ ప్లానెట్గా గురుడిని రాసుకోండి. లగ్న నక్షత్రానికి అధిపతి బుధుడు, గురుడు బుధుడు. చంద్రుడు వచ్చేసరికి రవి రాశిలో సంచారం చేస్తున్నాడు, సింహరాశిలో ఉన్నాడు. సో రవి కూడా రూలింగ్ ప్లానెటే. అదేవిధంగా చంద్రుడు ఆ రోజున శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు, పుబ్బలో ఉన్నాడు, కాబట్టి శుక్రుడు కూడా రూలింగ్ ప్లానెటే. ఆ రోజు చూస్తే ఇదిగో థర్స్డే గురువారం అయింది, కాబట్టి ఇది గురుడే వచ్చాడు. అంటే గురుడు టూ టైమ్స్ వచ్చాడు, రవి బుధ శుక్ర వచ్చారు, శని అయితే ఏమీ రాలేదు, రవి వచ్చాడు. కాబట్టి రవి రాశిలో ఉన్నటువంటి కేతువును కూడా మనం రూలింగ్ ప్లానెట్ కిందకి తీసుకోవచ్చు. Then కేతువు కూడా ఆర్పి కిందనే ఉంటాడు. రూలింగ్ ప్లానెట్స్ అర్థమయ్యాయా? కన్ఫ్యూజన్ ఉంటే అది చెప్పండి, మళ్ళీ చెప్తా.
మళ్ళీ ఒకసారి చెప్పండి గురుగారు.
రూలింగ్ ప్లానెట్స్ అంటే మనం ఎప్పుడైనా సరే ఒక ప్రశ్న తీసుకుని ఉన్నప్పుడు చార్ట్ వేస్తాం కదా, ఆ చార్ట్ వేసిన సమయానికి లగ్నం ఏ రాశిలోనైతే ఏర్పడుతుందో ఆ రాశి అధిపతి, లగ్న నక్షత్రాధిపతి, చంద్రుడు ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ చంద్రరాశి అధిపతి, చంద్రుడు నక్షత్రాధిపతి, ఆ రోజు ఏ వారం అవుతుందో ఆ వారాధిపతి. అప్పుడు లగ్నం వచ్చేసరికి మీనమైంది కాబట్టి గురుడు అయింది, లగ్న నక్షత్రం రేవతి కాబట్టి బుధుడయింది, చంద్రుడు వచ్చేసరికి రవి రాశిలో ఉన్నాడు కాబట్టి రవి రాశినాథుడయ్యాడు, చంద్ర నక్షత్రానికి అధిపతి శుక్రుడు, ఆ రోజు వారానికి అధిపతి గురుడు. వీళ్ళు రూలింగ్ ప్లానెట్స్ గా వచ్చారు. రూలింగ్ ప్లానెట్ గా వచ్చిన రవి రాశిలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువును కూడా రూలింగ్ ప్లానెట్ గా తీసుకున్నాం. Clear?
Sir.
Okay sir.
right.
Clear sir, okay sir.
వీళ్ళని తీసుకున్నాం. అంటే రూలింగ్ ప్లానెట్స్ కోసం నేను మీకు ఈ చార్ట్ చూపించాను. ఇప్పుడు నాటల్ చార్ట్కి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూడండి, లగ్న భావాన్ని ఇండికేట్ చేసేటువంటి గురుడు, I mean ruling planet ను బట్టి దశమంలో ఉన్నాడు. గురువు దృష్టి వచ్చేసరికి శని మీద చంద్రుడి మీద ఉంది, నైన్త్ ఆస్పెక్ట్. ఈ శని చంద్రులు ఇద్దరూ కూడా ఆరో స్థానంలో ఉన్నారు. ఈ శని మీరు బాగా గమనించండి, ఇక్కడ అబ్జర్వేషన్ చేయాల్సిందే. ఈ శని దృష్టి రాహు మీద ఉంది, చంద్రుడి దృష్టి రాహు మీద ఉంది. అంటే శని చంద్ర రాహు కాంబినేషన్ అనేది ఏర్పడింది. ఓకేనా? లగ్న భావంలోకి వచ్చేసరికి రవి ఉన్నాడు, లగ్నానికి అధిపతి వచ్చేసరికి గురుడు అయ్యాడు. ఇక్కడ ఈ టైం చార్ట్ లో మనకి గురు combination, Ravi combination, Shani Chandra and Rahu combination కనపడుతుంది. సో నాకు వాళ్ళు అడిగిన ప్రశ్నల కంటే ఎక్కువగా ఇతని అనారోగ్య విషయమే కనపడుతూ ఉంది. నేను వెంటనే వారిని మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని అడిగితే, అబ్బబ్బే అలాంటిదేం లేదండి, వాళ్ళు యాక్చువల్లీ వేరొక ప్రశ్న కోసం వచ్చారు, కానీ నేను ఈ టైం చార్ట్ తీసుకున్నప్పుడు నాకు అనారోగ్య సమస్య కనిపించింది రెండు వేల ఎనిమిదిలో. మాకేం అనారోగ్యం లేదు, మేము బాగానే ఉన్నాము అని చెప్పేసి మాట్లాడారు. సరే, వాళ్ళు బాగానే ఉన్నారన్నారు కాబట్టి నేను ఆ విషయం సబ్సైడ్ చేసి వాళ్ళకి ఏం కావాలో అది చెప్పాను. అయితే మీరు ఇక్కడున్న రూలింగ్ ప్లానెట్స్ చూడండి. రూలింగ్ ప్లానెట్స్ నెవర్ ఎర్రర్, అవి ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పవు.
ఖచ్చితమైన రిజల్ట్నే ఇస్తాయి. మీరు రాసుకోండి, చెప్తున్నాను. లగ్న భావానికి రవి సంబంధము ప్లస్ గురు సంబంధము వచ్చింది. రవి తలని ఇండికేట్ చేస్తాడు, గురుడు వచ్చేసరికి బ్రెయిన్ ఇండికేట్ చేస్తాడు. Ravi indicates head, Jupiter indicates brain. Shani Rahu Chandra combination. Shani దీర్ఘకాలిక వ్యాధులను తెలియచేస్తాడు, క్రానిక్. రాహు వచ్చేసరికి మిలిగెంట్స్, ప్రమాదకరమైనటువంటి వ్యాధులను సూచిస్తాడు. చంద్రుడు ట్రాన్స్పోర్ట్, ప్రసరణ, దీన్ని ఆయన ద్వారా తెలుసుకోవచ్చు. అంటే శని చంద్ర కాంబినేషన్ అనేది ఇక్కడ మనకి కనపడుతుంది, రాహు కాంబినేషన్ కనపడుతుంది. ఈ చార్ట్, టైం చార్ట్ చూస్తే అర్థమైంది ఏంటి అంటే అతనికి బ్రెయిన్ క్యాన్సర్ ఉంది అని అర్థమైంది. బ్రెయిన్నే ఎందుకు తీసుకున్నాము అంటే చెప్పాను, లగ్న భావంలో రవి ఉన్నాడు, రవి తలను సూచిస్తాడు. Kuja and sun indicates head. Ravi తలను సూచిస్తాడు, రవి హార్ట్ను కూడా సూచిస్తాడు, అది వేరే విషయం. రవి తలను సూచిస్తే ఆ రవి ఉన్నటువంటి రాశి అధిపతి గురుడయ్యాడు. అంటే లగ్న భావానికి గురువు సంబంధం కూడా ఏర్పడింది. ఆరో భావానికి చూడండి, గురువు యొక్క నైన్త్ ఆస్పెక్ట్ ఉంది. సాధారణంగా అందరూ మన వాళ్ళు చెప్పేటప్పుడు గురుడు శుభుడు కదా, లగ్నంలో ఉంటే లక్ష దోషాలను పరిహరిస్తాడు, గురుడు శుభుడు అని చెప్పేసి చెప్తారు. ఓకే, ఒప్పుకోవచ్చు. కానీ గురుడు శుభుడా లేదా పాప అనేది తేల్చాల్సింది డిపెండెడ్ ఆన్ సిగ్నిఫికేషన్. గురుడు సిగ్నిఫికేషన్ బేస్ చేసుకొని తేల్చాలి. గురుడు బెనిఫిక్కా మేల్ఫిక్కా అనేది గురుడిచ్చేటువంటి నక్షత్రాధిపతి ఫలితాలను ఆధారం చేసుకొని చెప్పాలి. ఇక్కడ గురువుని చూడండి, పూర్వాషాఢ శుక్రుడు నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు ఎనిమిదో భావానికి అధిపతి, పన్నెండులో ఉన్నాడు. గురుడు వచ్చేసరికి ఆరో భావాన్ని చూస్తున్నాడు. గురుడికి సిక్స్త్ సంబంధం వచ్చింది, ఎయిత్కి సంబంధం వచ్చింది, ట్వెల్త్కి కూడా సంబంధం వచ్చింది. గురుడు ఒకటో భావానికి కనెక్ట్ అయ్యాడు. గురుడు ఒక్కడే ఇక్కడ ఇబ్బంది ఇబ్బంది కారక గ్రహం అవుతూ ఉన్నాడు. Then health issue ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తుంది. నేను వాళ్ళతో మాట్లాడితే మాకు అలాంటిదేం లేదండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంలో మేము బాగానే ఉన్నామని చెప్పారు. కానీ ఈ టైం చార్ట్ కేవలంగా టైం చార్ట్ దీన్ని బేస్ చేసుకునే వారికి బ్రెయిన్ క్యాన్సర్ ఉంది అని నేను నిర్ధారణకు వచ్చాను. కానీ బ్రెయిన్ క్యాన్సర్ ఉంది అనే మాట నేను వారితో చెప్పలేదు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని మాత్రమే అడిగాను. ఇప్పుడు ఈ కాంబినేషన్ చూడండి. ఏడు ఇరవై మూడు, ఇది బర్త్ చార్ట్. ఇవన్నీ చార్ట్స్ మనం పరిశీలన చేసినప్పుడు చాలా విషయాలు మన నోటీసులోకి వస్తాయి. కానీ అన్ని విషయాలు మనం వాళ్ళతోటి మాట్లాడలేం, మాట్లాడకూడదు కూడా. వాళ్ళు ఎంతవరకు అయితే అడిగారు, వాళ్ళు ఏమైతే అడిగారో అంతవరకే చూసి మనం పంపించేయడం శ్రేయస్కరం. బ్రెయిన్ క్యాన్సర్ ఏంటి అంటే వన్ సిక్స్ ఎయిట్ కనెక్టివిటీ. ఇక్కడ చూడండి, లగ్నానికి ఆరో భావానికి రెండింటికి అధిపతి వచ్చేసరికి శుక్రుడు అయ్యాడు. శుక్రుడు ఎనిమిదిలోకి వచ్చాడు. వన్ సిక్స్ ఎయిట్ అనేది ఇక్కడ కనెక్టివిటీ ఏర్పడింది. ఇంకా శని రాహు చంద్ర కాంబినేషన్ మనం పరిశీలన చేద్దాం. లగ్న భావంలో చంద్రుడు ఉన్నాడు. ఈ చంద్రుడు వచ్చేసరికి రవి నక్షత్రంలో ఉన్నాడు. ఇందాక నేను మీకు చెప్పాను, లగ్నము అనేది తలని తెలియచేస్తే, అంటే లగ్నం అనేది హోల్ బాడీని చెప్తే, రవి అనేది రవి సంబంధం కనుక లగ్నానికి కలిగితే జాతకుడికి తలకి సంబంధించినటువంటి అవయవాల్లో ఏదో ఒక దాని దగ్గర ఇష్యూ ఉంటుంది. అది ఐ కావచ్చు, నోస్ కావచ్చు, లేదా బ్రెయిన్ కావచ్చు. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి గనక యాక్సిడెంట్స్ గనక జరిగితే ప్రధానంగా తలకే దెబ్బలు ఎక్కువ తగులుతాయి. మేజర్ ఇంజూరీ తలకే వస్తుంది. ఎప్పుడు రవి సంబంధము లేదా కుజ సంబంధము లగ్న భావానికి ఏర్పడినప్పుడు. లగ్నంలో ఉన్న చంద్రుడు చూడండి, రవి నక్షత్రంలో ఉన్నాడు. అంటే చంద్రుడు రవి ఫలితాలు ఇస్తాడు. రవి ఆరులోకి వచ్చాడు. అంటే ఆరు అనేది రోగము, రవి అనేది తల, చంద్రుడు అనేది లగ్నాన్ని ఇండికేట్ చేస్తూ ఉన్నాడు. ఒకటి ఆ సంబంధము, రవి సంబంధం ఏర్పడింది. చెప్పాను రవి అంటే తల. సో ఇక్కడ మెయిన్ మెయిన్ గా చంద్రుడు ఉండి తలని ఇండికేట్ చేస్తున్నాడు.
మరి ఈ రవిని చూడండి, రవి ఎవరి నక్షత్రంలో ఉన్నాడు చూడండి, గురువు నక్షత్రంలో ఉన్నాడు. గురుడు అష్టమ భావానికి అధిపతి. అంటే అష్టమం ఏం చెప్పుకున్నాం? సీరియస్నెస్ అని అవుతుందని చెప్పుకున్నాం. ఒకటి ఆరు ఫలితం ఇచ్చే రవి తలను సూచిస్తూ ఆయన ఎనిమిదో భావానికి కనెక్ట్ అయ్యాడు. అంటే తలకు సంబంధించినటువంటి వ్యాధి ఇతన్ని ఇబ్బంది పెడుతుంది అని మనం భావించవచ్చు. లగ్న భావానికి చంద్రుడికి రెండింటికి కూడా గురువీక్షణ ఉంది. చూడండి, రాహు వచ్చేసరికి గురువు ఫలితాలు ఇస్తాడు. ఎందుకని? రాహు గురువు రాశిలో ఉన్నాడు కాబట్టి. మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం, క్లాస్ చెప్పిన ప్రతిసారి అనుకుంటూనే ఉన్నాం, రాహుకేతువులు తప్ప మిగిలిన గ్రహాలు వాటి రాశినాథుని ఫలితాలు ఇవ్వలేరు. ఈ గ్రహాలు మిగిలినవన్నీ కూడా తాము ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశికున్న లక్షణాలను మాత్రమే తీసుకోగలుగుతాయి. అంటే అది జలతత్వరాశ, అగ్నితత్వరాశ, వాయుతత్వరాశ, భూతత్వరాశ, దుస్వభావమా, చరలగ్నమా, స్థిరలగ్నమా, చరరాశ, స్థిరరాశ, అదేవిధంగా అది మ్యూట్స్ అయినా వాయు, ఇట్లా అన్నిటినీ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఆ గ్రహము అందులో ఉండటం చేత అది దాని లక్షణాలను క్యాచ్ చేస్తుంది తప్ప ఆ రాశినాథుని లక్షణాన్ని గ్రహాలు క్యాచ్ చేయలేవు, ఒక రాహుకేతువులు తప్ప. రాహువు గురుడు ఫలితాలు ఇస్తాడు. గురుని దృష్టి చంద్రుడి మీద ఉంది. అంటే రాహుకి చంద్రుడితోటి సంబంధం ఏర్పడింది. శని దృష్టి చూడండి, రాహు మీద ఉంది. ఇందాక నేను మీకు చార్ట్ చూపించాను. ఆ చార్ట్ చూపించినప్పుడు శని చంద్ర రాహు కాంబినేషన్ అక్కడ మీకు డైరెక్ట్ గా చూపించాను. ఇక్కడ చూడండి, శని దృష్టి డైరెక్ట్ గా రాహు మీద ఉంది. శని సంబంధం రాహువుకు వచ్చేసింది డైరెక్ట్ గా. శని రాహువులు పరస్పర వీక్షణ కలిగి ఉన్నారు. ఈ రాహు గురువుని రిప్రజెంట్ చేస్తే గురుని ఫిఫ్త్ ఆస్పెక్ట్ చంద్రుడి మీద ఉంది. Then గురుని వల్ల చంద్రుడికి, శని వల్ల రాహుకి, రాహువు నుంచి గురుడికి పరస్పరం కనెక్టివిటీ అనేది ఇక్కడ ఏర్పడుతుంది. లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు రవి నక్షత్రంలో ఉండడము చేత అతను తలనికి సంబంధించినటువంటి వ్యాధిని సూచిస్తున్నాడు. చంద్రుడికి వచ్చేసరికి గురువు వీక్షణ వచ్చింది. రాహు గురువు ఫలితాన్ని ఇస్తున్నాడు. రాహు శని చేత చూడబడుతున్నాడు. శని రాహు చంద్ర కాంబినేషన్ అనేది ఏర్పడింది. ఇది క్యాన్సర్ కిందికి దారితీస్తుంది. అదేవిధంగా ఇందాక కూడా నేను వేసిన టైం చార్ట్లో చూపించాను, శని రాహు చంద్ర కనెక్షన్ అనేది అక్కడ మనం చూసాం. ఆరో భావాన్ని సూచిస్తున్నటువంటి రవి బుధ కేతువు, ఆరో భావంలో రవి బుధులు ఇద్దరున్నారు. బుధుడు కేతువు రాశిలో ఉండడం చేత కేతువు కూడా ఆరో భావానికి సిగ్నిఫికేటర్ అవుతాడు. రవి బుధుడు ప్లస్ రాహువు వీళ్ళు ముగ్గురు కూడా ఆరుకి ఇండికేట్ అవుతుంటే ఈ బుధుడే ఐదో భావానికి కూడా ఇండికేట్ అవుతున్నాడు. ఎందుకని? బుధుడు ఐదో భావానికి అధిపతి. బుధుడి నక్షత్రంలో ఏదైనా గ్రహం ఉందా అంటే ఇక్కడ రేవతిలో ఎవరు లేరు, ఇక్కడ ఆశ్లేషలో ఎవరూ లేరు, ఇక్కడ జ్యేష్ఠలోనే ఎవరు లేరు. బుధుడికి తన నక్షత్రంలో ఎవరూ లేకపోవడం చేత, ఆయనకి పొజిషనల్ స్టేటస్ ఉండడం చేత బుధుడు తన పంచమ భావ ఫలితాన్ని బలంగా ఇస్తాడు. తన ఆరులో ఉన్నాడు. రెండవ భావ ఫలితం తక్కువ, కానీ ఐదవ భావ ఫలితం తాను ఎక్కువగా ఇస్తాడు. కాబట్టి ఆరుని ఇండికేట్ చేసే గ్రహం ఐదుకు కూడా కనెక్టివిటీ పొందింది. కాబట్టి రికవరీ అనేది కనపడుతుంది. దీనికి ఈ బుధుడికి ఏమైనా శని సంబంధం ఉందా అంటే శని ఏమి బుధ నక్షత్రంలో లేడు, బుధుడు కూడా ఏమి శని నక్షత్రంలో లేడు. అయితే మనం ఒకసారి ఇక్కడ గమనిస్తే కుజుణ్ణి చూడండి, కేతువు నక్షత్రంలో ఉన్నాడు. కుజుడు కేతువు నక్షత్రంలో స్థితి పొంది ఉన్నాడు. ఈ కేతువు ఐదో భావానికి సిగ్నిఫికేటర్ అవుతాడు. ఎందుకని? కేతువు బుధ రాశిలో ఉన్నాడు, బుధుడు ఐదో భావానికి అధిపతి. కుజుడు పన్నెండులో ఉన్నాడు. ఫైవ్ అండ్ ట్వెల్వ్ కనపడుతూ ఉంది. ప్లస్ కుజ, కుజ ఇండికేట్స్ సూది, కత్తెర, కట్ చేసేది, స్టిచెస్ వేసేది, ఇదంతా కుజుని ఆధీనంలో ఉంటుంది. సో సర్జరీ అనేది ఇతనికి జరుగుతుంది అని ఫిక్స్ అవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి తెలిసింది క్యాన్సర్ అని అంటే గురునిలో గురుడు, దీంట్లో బుధుని పీరియడ్ వచ్చేటప్పుడు వచ్చిన ఈ టైంలో వాళ్ళకి తెలిసింది.
ఈ బుధ పీరియడ్లో వాళ్ళకి అర్థమైంది. అప్పటికే వీళ్ళకి క్యాన్సర్ అనేది పెరిగింది. మీరు ఇక్కడ గమనించండి, బుధుడు అన్న గ్రహము లగ్నాత్ ఆరో భావంలో ఉన్నాడు, అంటే రోగాన్ని ఇస్తాడు. ఈ బుధుడు చూడండి ఎవరి నక్షత్రంలో ఉన్నాడో, గురువు నక్షత్రంలో ఉన్నాడు. గురుడు ఆరో భావానికి అధిపతి, తన లగ్నాన్ని చూస్తున్నాడు. వన్ సిక్స్ ఎయిట్ అనేది ఇక్కడ కనెక్టివిటీ ఏర్పడింది. కాబట్టి ఈ జాతకుడికి గురుడులో గురువు, దాంట్లో బుధుడు పీరియడ్ నడిచినప్పుడు ఇతనికి వ్యాధి బయటపడింది. అప్పుడు తెలిసింది. మీకు నేను ఇందాక చెప్పినటువంటి రూలింగ్ ప్లానెట్స్ ఒకసారి వెనక్కి తిప్పి చూడండి మీరు. వాటిలో నేను చెప్పిన రూలింగ్ ప్లానెట్స్ లో గురు, బుధ, రవి, శుక్ర, గురు అండ్ కేతు చెప్పాను, అంతే కదా?
అంతే సార్.
అంతే.
అక్కడ ఉన్నటువంటి రూలింగ్ ప్లానెట్స్ కదా ఇక్కడ గురు అండ్ బుధ వచ్చారు.
అవునండి.
అవునండి.
అంటే అక్కడ ఉన్న రూలింగ్ ప్లానెట్స్ పీరియడే ఇక్కడ ఉన్నప్పుడు అతనికి వ్యాధి తీవ్రతరమయ్యి హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్స్ బాగా తీవ్రంగా జ్వరం వస్తుంది ఏంటి అని చెప్పేసి చూస్తే మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ కూడా కొంతకాలం వాడినప్పటికీ కూడా వాళ్ళకి తగ్గలేదు. ఫ్రీక్వెంట్గా వాళ్ళు టెస్ట్లు అవి చేసి బ్రెయిన్ దగ్గర ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే క్యాన్సర్ ఉంది అని చెప్పి చెప్పారు. అప్పుడు వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అయ్యారు. సార్ అప్పుడు మీరు ఏదో వస్తే అనారోగ్యం ఉంది అని చెప్పేసి చెప్పారు, అది ఏంటి అని అడిగారు నన్ను. మాకు ఇట్లా క్యాన్సర్ ఉంది, ఇలా వచ్చిందని చెప్పేసి చెప్పలేదు. మీరు చెప్పి మీరు ఆ రోజున మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అనారోగ్యం అన్నారు కదండి, ఏ అనారోగ్యాన్ని మీరు చూశారండి అని చెప్పేసి అడిగితే, నేను బ్రెయిన్కి సంబంధించినటువంటి సీరియస్ ప్రాబ్లం కనిపిస్తుంది, అంటే బ్లడ్ క్యాన్సర్ అనేది నాకు కనపడుతుంది. ఆ మాట నేను మిమ్మల్ని అడిగితే మీరు నాకు ఏ అనారోగ్యము లేదండి, బాగున్నాము అని చెప్పి చెప్పారు. కాబట్టి నీకు దాని ప్రస్తావన చేయకుండా మీరు ఏ విషయం అయితే అడిగారో దాని గురించే మాట్లాడాను అని చెప్పేసి చెప్పాను. వాళ్ళు నిజమేనా సార్, అప్పుడు మీరు చెప్పారు కానీ దాన్ని మేము అంత సీరియస్గా తీసుకోలేదు. ఆ రోజు మీ దగ్గరికి మేము వచ్చిన పని పూర్తయింది. అదే ఆ రోజు నమ్ముండి ఉంటే ఈరోజు కొంచెం ముందుగానే జాగ్రత్త పడి ఉండేవాళ్ళం, ఇప్పటికీ థర్డ్ స్టేజ్కి వచ్చేసింది అని చెప్పేసి చెప్పారు. అప్పటికి అతనికి కీమోథెరపీ ట్రీట్మెంట్ అంతా జరిగింది. హైదరాబాద్ హాస్పిటల్లో చూపించుకున్నారు.
తర్వాత ఇతనికి వచ్చేసరికి సర్జరీకి ఎప్పుడు బెటర్ అనేది ఒక ప్రశ్న అడిగారు నన్ను. నేను అప్పుడు మళ్ళా విడిగా ప్రశ్న వేసుకోకుండానే అప్పుడున్న రూలింగ్ ప్లానెట్స్ ఉన్నాయి కదా, ఆ రూలింగ్ ప్లానెట్స్ ఉన్న దాంట్లో నుంచే తీసుకున్నాను. గురుడిలో గురుడు, శుక్రుడు, బుధుడు తర్వాత వచ్చే కేతు అండ్ శుక్ర, ఈ పీరియడ్లో ఈ పీరియడ్లో మీరు సర్జరీకి వెళ్ళండి అని చెప్పేసి చెప్పాను. రెండు వేల పది జూలైలో వీళ్ళు సర్జరీకి వెళ్ళారు. జూలైలో కూడా దీంట్లో మళ్ళా పదకొండవ భావ ఫలితాన్ని ఇస్తూ ఉన్నటువంటి గురువు పీరియడ్కి వెళ్ళారు. జూలై ఈ పీరియడ్లో వెళ్ళారు. రికవర్ అయితే అయింది. కాకపోతే ఏంటంటే ఒకసారి అది అటాక్ అయిన తర్వాత రికవర్ అనేది పూర్తి స్థాయిలో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అది కూడా ఆ పీరియడ్ డాక్టర్లు కూడా తొందర పెట్టి మీరు విషయం అనేది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు డేట్ ఫిక్స్ చేసేసుకొని చెప్పండి అంటే గత్యంతరం లేని స్థితిలో యాక్చువల్లీ గురువు ఆరు ఎనిమిదో భావానికి తాను అధిపతి అయ్యాడు. పదకొండు సిగ్నిఫికేషన్ కూడా ఇస్తున్నప్పటికీ కూడా ఎనిమిదో భావానికి అధిపతి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో గత్యంతరం లేక అది యాక్చువల్గా గురువు పీరియడ్ అని సజెస్ట్ చేసేయాల్సింది కాదు సర్జరీకి, కానీ సోర్స్ లేదు కానీ చేయండి అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. ఆయనకి సర్జరీ జరిగింది. Now he is all right. కానీ ఏంటంటే దాని తాలూకు ఎఫెక్ట్స్ అనేవి ఇంకా ఇప్పటికీ ఆయనకు ఉన్నాయి, ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ ఈ వచ్చినప్పుడు ఏంటి వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అని ఒకసారి మనం కనుక పరిశీలిస్తే బాగా అలసట ఉంటుంది, అలసట ఉంటుంది, జ్వరం ఉంటుంది, ఎముకలు నొప్పులు వచ్చేస్తాయి, బ్లడ్ ముక్కు నుంచి బ్లడ్ పడడం జరుగుతుంది, బరువు తగ్గిపోతారు, ఆకలి కూడా మందగిస్తుంది. ఇవన్నీ దీనికి ఉన్నటువంటి లక్షణాలు. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి పాఠం. ఒక్క నిమిషం.